పోలీసు సిబ్బందితో పాటు వారి కుటుంబాలు ప్రజా సంక్షేమం తమకు రెండు కళ్ళ లాంటివని ఎస్పీ విక్రాంత్ పాటిల్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని పోలీసు కార్యాలయం మినీ కాన్ఫరెన్స్ హాల్ నందు మెగా వైద్య శిబిరం, వ్యాస్ ఆడిటోరియం ఎదురుగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఉచిత వైద్యం, రక్తదాన శిబిరాలను జెమ్ కేర్ కామినేని ప్రభుత్వ వైద్యశాలల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిబిరాలను ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అందులో భాగంగా నూట ఎనభై రెండు మంది పోలీసు సిబ్బంది, పోలీసు కుటుంబాల వారు వైద్య పరీక్షలు పొందారు. వారికి సంబంధిత వైద్యులు సలహాలు, సూచనలు అందజేశారు. ఉంటే ప్రాథమిక దశలో గుర్తించి వైద్య పరీక్షలు చేయించుకుని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందని చెప్పారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీసు అమరవీరుల త్యాగాలు, సేవలు ప్రజలు సమాజానికి తెలియజేసే విధంగా శిబిరాలు ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. పోలీస్ అధికారులు, సిబ్బంది ఆరోగ్యంగా ఉంటేనే వారు తమ విధులను పూర్తి స్థాయిలో సక్రమంగా నిర్వహిస్తారని అన్నారు. అమరవీరుల వారోత్సవాల్లో మెగా వైద్య శిబిరం నిర్వహించిన జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ వైద్యుల బృందాన్ని ఎస్పీ ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు తెలిపారు. ప్రజలకు, సమాజానికి అమరవీరుల త్యాగాల సేవలు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. రక్తదాన శిబిరంలో పోలీసులు, యువత నూట పది మంది హాజరై రక్తదానం చేశారు.
కార్యక్రమంలో Southern Region Home Guard Commandant Mahesh Kumar, అదనపు ఎస్పీలు హుసేన్ పీరా, కృష్ణమోహన్, పోలీసు వెల్ఫేర్ హాస్పిటల్ డాక్టర్ శ్రవంతి, ప్రభుత్వ సర్వజన వైద్యశాలల వైద్యులు రంగస్వామి, జెమ్ కేర్ కామినేని వైద్యశాల జనరల్ మేనేజర్ నజీం, వైద్యులు బాలమురళీకృష్ణ, శృతి, రవిబాబు, రాఘవేంద్ర, రామ్మోహన్ రెడ్డి, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.